Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న పథకాల్లో కల్లా, అంటే సూపర్ సిక్స్ పథకాల్లో కల్లా ఇప్పుడు అన్ని పథకాలు ఆసక్తికరంగానే మారాయి. కానీ ఇంకా ఏ పథకం అనేది మన ఏపీ గవర్నమెంట్ ద్వారా అందలేదని ప్రతి ఒక్క ప్రజలు వెల్లడిస్తున్నారు. కాకపోతే ఇప్పుడు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ని రిలీజ్ చేయబోతున్నామన్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు ఇంకా మన ఏపీ ప్రభుత్వంలో బడ్జెట్ లేనందువల్ల ప్రతి పథకం అనేది పెండింగ్ పడిపోతుందన్న విషయాన్ని అయితే క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది మన సీఎం చంద్రబాబు గారు. అయితే రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేది ప్రతి ఒక్కరికి జమ చేస్తారా లేదా, అసలు రుణమాఫీ ఉందా లేదా అన్న విషయంపై అయితే క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారనమాట. మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వేచి ఉన్న పథకాల్లో రుణమాఫీ పథకం అనేది అసలు రైతు రుణమాఫీ, పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ అవుతాయా లేదా అన్న విషయాన్ని అయితే క్లారిటీ అయితే తెలియజేశారు. రుణమాఫీకి సంబంధించిన పట్టా పాస్బుక్, గోల్డ్ లోన్ అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుందని, త్వరలోనే కొత్త తేదీని ప్రకటన చేసి కొత్త షెడ్యూల్ని కూడా రెడీ చేస్తామన్నట్లు ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ, ఈ క్రాప్ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించుంటే చాలని, అట్టి వారికి రైతు రుణమాఫీ మళ్ళీ తిరిగి ప్రతి ఒక్కరికి జమ చేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయం ద్వారా కానీ లేదా రైతు భరోసా కేంద్రం ద్వారా కానీ అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్కరికి అయితే అమౌంట్ అనేది జమ చేయడం అయితే కీలక నిర్ణయంగా తీసుకోవడం కూడా జరిగిందని మన ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకుంటే చాలని, అట్టి వారికి రైతు రుణమాఫీ ప్రతి ఒక్కరికి జమ చేయడం అయితే జరుగుతుందని వెల్లడించారు. Thank you for watching our video.